హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. 7 శనివారాల వ్రతం అనగా సప్త శనివారాల వ్రతం అయితే నేను చేస్తున్నానండి. ఇదైతే 2వ వారము. వెంకటేశ్వర స్వామికి అయితే నేను ఈ విధంగా వరిపిండి దీపాలతోనూ తులసి దళాలతోనూ స్వామివారికి అయితే పూజ చేసుకుంటున్నాను. అదేవిధంగా కర్పూర బిళ్ళలతో కూడా ఈ పూజనైతే చేసుకుంటున్నానండి. ఈ సప్త శనివారాల వ్రతం అనేది కార్తీక మాసంలో స్టార్ట్ చేసుకుంటే మంచిది. అలా కుదరకపోతే తర్వాత అయినా చేసుకోవచ్చండి. చక్కగా వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చుకొని నీట్గా తుడుచుకొని గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకొని పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా సంకల్పం చెప్పుకోవాలి. మనం దేనికోసమైతే ఈ పూజ చేస్తున్నామో అది మనసులో అనుకుంటూ ఈ పూజనైతే స్టార్ట్ చేయాలి. ఇన్ని 7 వారాలు చేసిన తర్వాత వడ్డీ కింద 8వ వారం చేసి ఇద్దరికైనా ముగ్గురికైనా సరే భోజనం పెట్టాలండి. అలా కుదరకపోతే దేవాలయంలో భోజనానికి అని చెప్పేసి ఈ 110 రూపాయలను లేదంటే 200అని మనకి ఎంత నచ్చితే అంత మనమైతే గుడిలో ఇచ్చేస్తే సరిపోతుందండి. ఆ విధంగా వెంకటేశ్వర స్వామి పూజనైతే 8 వారాలు కూడా కంప్లీట్ చేసుకొని ఈ పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఈ పూజ అనేది కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిది. అందుకోసమని కార్తీక మాసంలో చేసుకోండి. పిండి దీపాలు అయితే ఖచ్చితంగా పెట్టాలండి. వరిపిండి దీపాలు అయితే మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. వెంకటేశ్వర స్వామికి వరిపిండి దీపాలు అంటే చాలా ఇష్టము, అందుకోసమని.
విధంగా ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకొని దానిపైన ఒక ఎర్రని క్లాత్ కానీ లేదా ఒక ఎల్లో కలర్ క్లాత్ కానీ వేసుకొని ఈ విధంగా బియ్యాన్ని అయితే వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలండి.
ఈ విధంగా పూజా రూమ్లోనే నేనైతే పూజనైతే చేసుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామి ఫోటోని అయితే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఒక పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకొని బియ్యం వేసుకొని దానిపైన అయితే వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టుకున్నానండి.
ఈ విధంగా వరిపిండి దీపాలను అయితే నేను పెట్టుకున్నానండి. ఈ వరిపిండి దీపాలని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చెప్తాను. వరిపిండి తీసుకొని అందులో ఆవు పాలు వేసుకొని కొంచెము బెల్లం వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని ఈ విధంగా ప్రమిదలను అయితే చేసుకోవాలండి. ఈ విధంగా నేను తమలపాకులను అయితే వేసుకొని వాటిపైన ఈ 7 ప్రమిదలను పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో 2 ఒత్తులని వేసుకొని ఈ విధంగా ఆవు నెయ్యి వేసుకొని దీపాలను అయితే పెట్టుకున్నానండి. నేను ప్రతి దీపం దగ్గర కూడా కర్పూరపు బిళ్ళలు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఆనంద నిలయానికి అయితే ఈ విధంగా తులసి దళాలతో అలంకరించుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే ఈ విధంగా పువ్వులతో అలంకరించుకున్నానండి. డిసెంబరాలతోనూ అదేవిధంగా మందార పువ్వులతోనూ తులసి దళాలతోనూ. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. ఎక్కువగా పువ్వులు పుష్పాలతోనూ చక్కగా అలంకరించి పూజ చేసుకుంటే స్వామి అయితే ప్రసన్నమవుతారు. ధర్మబద్ధంగా కోరుకున్న ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. ఈ విధంగా నేనైతే పూజా రూమ్ని అలంకరించుకున్నాను. కొబ్బరికాయనైతే కొట్టుకొని ఈ విధంగా తర్వాత నేను పళ్ళును కూడా పెట్టుకున్నాను. ప్రసాదంగా నేను ఈరోజు అయితే పరమాన్నాన్ని అయితే చేసుకున్నానండి. పరమాన్నం చేసుకొని ఈ విధంగా పూజనైతే చేసుకుంటున్నాను. ఈరోజు ఏకాదశి కూడా.
చక్కగా ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే చేసుకోవచ్చు. లేదు ఆరోగ్యపరంగా బాగోకపోతే ఉదయం టిఫిన్ చేసి మధ్యాహ్నము కొంచెం భోజనం చేసి నైట్ కూడా టిఫిన్ చేసి ఈ పూజనైతే చేసుకోవచ్చండి. సాయంకాలం కూడా దీపం అయితే పెట్టుకోవాలి. పిండి ప్రమిదలను కొండెక్కిపోయిన తర్వాత ఈ పిండి ప్రమిదలను తీసి పారే నీటిలైనా పడేయవచ్చండి. లేదంటే ఆవుకైనా తినిపించవచ్చు. మనకి ఏది సౌలభ్యంగా ఉంటే ఆ విధంగా చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.